మెడ చెప్పాలంటూ మెడలు వినిచేశాడు అలాగే నా పిసిను నా ఇస్టును నా ఇస్టును నా మాన్యంటే రాష్ట్రం అంతా కూడా కాష్టాలో మార్చేశాడు మధ్యపాన నిషేధం అన్నాడు అలాగే పేదల యొక్క అన్నపానీయాలు మొత్తం తన మద్యపాన వ్యాపారంలో ముంచేశాడు అలాగే జగన్ అన్నట్టు జలగంలా పీడిస్తున్నాడు అలాగే మావైనంటూ మన మనోభావాలను తగలబెట్టాడు అలాగే అవ్వ తాతల నోటికాడ బొబ్బలాగేసుకున్నాడు అలాగే లవర్తూ మన నడువులన్నీ కురంగతీశాడు అలాగే నేనున్నానంటూ నువ్వు నువ్వు ఉంటే ఎంత కురత్వం దుర్మార్గం దగా మోసం ఉంటుందో నిరూపించాడు అలాగే మరి దళితులకు అండగా ఉంటారని చెప్పి వాళ్ళ చావులతో తన కేకలు ఆర్పుకున్నాడు తన ఆకలి కేకలు ఆర్పుకున్నాడు అలాగే నాక అక్క నా అన్నదమ్ములు అంటూ ఆక చెల్లెలు అన్నదమ్ముల ఆస్తిలోనే వాటాడుగుతున్నాడు అలాగే నా ఆడపడుచులంటూ వాళ్ళ ఉసురు పోసుకుంటున్నాడు అమరావతి రైతుల బెతుకులు రక్త చేసే మార్చాడు అలాగే ఈ రాష్ట్రం నాయ ముఖ్యమంత్రిని అంటూ జన పాలన చేస్తున్నాడు అలాగే నాయకుడిని అంటూ నయ వంచుకుడుగా మారాడు ఇలా అలాగే మన ఈ రాష్ట్రం ఇంకా వందేళ్ల వరకు ప్రజలకు దొరకకుండా ఈ యొక్క వేశాడు అలాగే మన ఈ యొక్క జే బ్రాండ్ ఈ లిక్కర్ పేరుతో జయబ్రాండ్ మద్యాన్ని తీసుకొచ్చి లక్షల కోట్లు దోపిడీ చేస్తున్నాడు అలాగే ఈ యొక్క ప్రభుత్వం తయారు చేసే ఈ కల్తీ మద్యాన్ని చాలా ఎంతో మంది ఆడపరుచులు వాళ్ళు తాగుబట్లు పోగొట్టుకున్నారు తెంచుకున్నారు ఇలా ప్రతి విషయంలో కూడా ఇవాళ మరి ఏవో నవరత్నాలు అన్నాడు ముందు మూడు సంవత్సరాలు ఏమో రాజధాని పేరుతో కాలం గడిపాడు ఆ తర్వాత నవరత్నాలు అంటూ ఈ యొక్క దానికోసం ఎంతో అప్పు చేశాడు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు ఆ పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అతను పెట్టేది అతను ఖర్చు పెట్టేది ఒకటి రెండున్నర కోట్ల లక్షల కోట్ల రూపాయలు మిగతా మరి పది లక్షల కోట్ల రూపాయలు ఏమైందని అడగాలి మనం నిలదీయాలి మనం అలాగే ఏమో పుట్టిన ప్రతి బిడ్డకి పదిహేను వేలు అన్నాడు ఒక బిడ్డకి ఇస్తున్నాడు పదిహేను వేలు సో ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకుని రేపు మనం ఈ భారమంతా అతను చేసిన అప్పులన్నీ కూడా తీర్చాల్సింది మనమే గుర్తుపెట్టుకోండి ఇవాళ ఒక్కొక్కరి మీద సుమారుగా ఒక పది లక్షల దాకా అప్పుల భారం ఉంది మీ ఒక్కొక్కరి మీద అది మీరు గుర్తుపెట్టుకోవాలి అలాగే ఇవాళ వైకాపా ప్రభుత్వ అధ్యయనంలోకి వచ్చాక ఎస్టీలోకి సంక్షేమాన్ని పక్కన పెట్టి వాళ్ళని చిత్రంసలు చేసే సంఘటనలే ఎక్కువగా చూసాం మనం మరి ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారులు ఉన్నప్పుడు మన ప్రవేశపెట్టిన ఇరవై ఐదు ఏవైతే పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా రద్దు చేసేసాడు అలాగే మనం చూస్తే మన ఈ యొక్క ఎవరైతే ఈ డాక్టర్ సుధాకర్ మన యొక్క కోవిడ్ విపత్కర పరిస్థితుల్లో మాస్క్ అడిగినందుకు అతని మానసిక శోభకు గురి చేసి అతని మరణానికి కారు కూడా అయ్యాడు అలాగే ఈ జడ్జి రామకృష్ణ గారు ఆయన మీద ఎన్నో అభియోగాలు మోపి కేసులు పెట్టి మరి ఆయన్ని మానసికంగా శోభ పెట్టాడు అలాగే ఈ యొక్క ప్రభుత్వం యొక్క విధానాన్ని ప్రశ్నిస్తే పేద ఎస్సీలకి శరణముండరు చేయించాడు అలాగే వాళ్ళ ఎమ్మెల్సీ అనంతబాబు దళితుడైన కార్ డ్రైవర్ని హత్య చేసి తీసుకెళ్లి డోర్ డెలివరీ చేశాడు అలాగే ఈ యొక్క రాజధాని గురించి ఎవరినా ఉత్సవిస్తే నాయకులు వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం ఇలాంటివి చాలా చేశాడు తెలుగుదేశం పార్టీ అధికారులు ఉన్నప్పుడు మరి ఒక దళిత పేద విద్యార్థులకు వాళ్ళకి సబ్సిడీతో కూడిన రుణాలు ఇచ్చి ఇన్నోవా కారులు ఇచ్చి వాళ్ళకి జీవన ఉపాధి కల్పించింది మన తెలుగుదేశం అలాగే ఈ యొక్క దళిత యువ పాలశామిక ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక కోటి రూపాయల దాకా రుణాలు ఇచ్చింది మన తెలుగుదేశం ప్రభుత్వం ఇవాళ మొత్తం వ్యవస్థలన్నీ నిర్వీర్యం చేస్తాడు ఇవాళ ఏదైతే మనం పెట్టామో ఈ అంబేద్కర్ విదేశీ విద్య దాని పేరు కూడా మార్చేశాడు తన పేరు పెట్టుకున్నాడు జగన్ విదేశీ విద్య అని దాని తర్వాత ఇష్టం వచ్చినట్టు తను ఎలా అనుకుంటే అలాగే రాజ్యాన్ని వెళ్తున్నాడు రాజ్యం అనుకుంటున్నాడు రాష్ట్రం అనుకోవట్లేదు ఒక నియంత్ర ఒక నియంతృత్వ పాలన జరుగుతుంది మన రాష్ట్రంలో రేపు తెలుగుదేశం పార్టీ వచ్చాక మళ్ళీ అధికారిలోకి ఈ యొక్క అంబేద్కర్ విదేశం నుంచి అయితే ఏది ఉందో అది అమలు చేస్తాం అలాగే ఈ యొక్క ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా రుణాలు రుణాలుస్తాం అలాగే బెస్ట్ అవైలబుల్ స్టడీస్ దళితులకు అందిస్తాము అలాగే ప్రతి ఒక్క పేద ఎస్సీ కుటుంబానికి ఎకరాల కొనుగోలు భూమి అయితేనేమి అలాగే సివిల్ స్టడీస్ కి వెళ్లే కోసం వాళ్ళకి ఫ్రీగా కోచింగ్ ఇస్తామని ఈ సభాముఖంగా మీ అందరు తెలియజేసుకుంటున్నాను ఆనాడు ఎస్సీలో ఏబిసిడి వర్గీకరణ చేసింది మన తెలుగుదేశం ప్రభుత్వం ఆనాడు సర్కారీ కమిషను కేంద దాన్ని మన శాసనసభలో ఆమోద ఆమోదం పొంది మళ్ళీ కేంద్రాన్ని పంపించి సుమారుగా ఇరవై రెండు వేల పైగా ఎస్సీకి ఉద్యోగ కల్పన ఇవ్వడం జరిగింది అలాగే మన కూడా మనం ఈ యొక్క ఏబిసిడి వర్గీకరణ చేసే అసెంబ్లీలో దాన్ని ఆమోదం పొంది మళ్ళీ అక్కడ పంపడం జరిగింది మోడీ గారు కూడా దానికి ఆమోదయోగంగా ఉన్నారు తప్పకుండా ఏబిసిడి వర్గీకరణ చేసి తీరుతామని తెలియజేసుకుంటున్నాను మరి అందరూ కూడా బీసీ కార్పొరేషన్ ద్వారా మరి అన్ని రుణాలు కానీ ఉద్యోగాలు కానీ అన్ని రకాలుగా అన్ని సౌకర్యాలన్నీ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మైనారిటీలు ఉన్నారు ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారులు ఉన్నప్పుడు ఈ బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్లు పెట్టి సుమారుగా ఒక అన్నిటి కలిపి డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు మనం కేటాయించడం జరిగింది ఇవాడు చూస్తున్నాం మనం మొత్తం కార్పొరేషన్ అంతా లూటీ చేసేసాడు జగన్ ఒక్క పైసా లేదు కార్పొరేషన్లో మొత్తం రేపథన కావాల్సింది ఈ రాష్ట్రాన్ని మనం ఏదో ఉద్యోగాలు కాస్త మరుసెళ్తాం వెళ్తా వెళ్ళాలి తప్పదు ఎందుకంటే ఇక్కడ పరిశ్రమలు రావట్లేదు ఉన్న పరిశ్రమలు వెళ్ళిపోతున్నాయి మరి ఉద్యోగాలు లేవు యువకులేమో ఇవాడు చూస్తే మన దేశంలోనే